జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇంత సలహా భూమి తెచ్చుకోలేరా ఎండకు? అడవి మామిడిపల్లి చేతులెత్తి హృదయపూర్వక ఇచ్చేయి, ఇచ్చేయి, ఇవన్నీ ఇట్లా పట్టుకరండి. మళ్ళీ నీకదే నాకు కూడా కొన్ని ఇచ్చేస్తా. ఓలయాలకు ఇస్తామండి. ఫాస్ట్ పూర్వక ధన్యవాదాలు. మీ అందరికి తెలుసు, అవును చనిపోయారట ఊర్లో ఇద్దరు. నేను కూడా ఎక్కువ తక్కువ మాట్లాడా, రెండే ఉడుగులు మాట్లాడతా. మొన్నటి ఎలక్షన్ల గడిచిన 10 సంవత్సరాల మేము ఏమేం పనులు చేసినాం మీ అందరికి తెలుసు. 2016 రూపాయల పింఛన్ ఇచ్చినాం, బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, ఊర్లో ఊరు రోడ్ వేయించినాం, ఊరు ముంగట బ్రిడ్జ్ శాంక్షన్ చేయించిన, దాని ముంగట డబుల్ రోడ్ వేయించిన. ఇక మేము చెయ్యని పనులు అంటూ ఒకటి ఉన్నదంటే ఒక ఇండ్లది ఉండే. ఈసారి గెలిచినాక చేస్తానంటే ఆయనతో ఓడగొట్టింది నన్ను. సరే ఓడిపోతే ఓడిపోతే కుల సంఘాలకు మళ్ళీ మీ దయ. ఇక వంజరోళ్ళకు 2 ఎకరాలు కట్టించినాం మన ఫంక్షన్ హాలు, పద్మశాలకు ఆడ కట్టించినాం, మాలోళ్ళకు నందిపేటలో కట్టించినాం, కురుమోళ్ళకు నందిపేటలో కట్టించినాం, మున్నూరు కాపులకు నందిపేటలో కట్టించినాం ఫంక్షన్ హాలు, ఆర్మూర్లో కట్టించినాం. ఇట్లా అన్ని చేతనాయకుడికి సాయం చేసినాం. ఊర్లో రోడ్లు వేయించిన, సీసీ రోడ్లు వేయించిన. ఏ ఒక్క నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గల్లీ గల్లీకి నల్లా పైప్ లైన్ వేసి మీ అందరికి నీళ్ళు ఇచ్చినాం, సిమెంట్ రోడ్లు వేసినాం. నీళ్ళకి ఎంత బాధ ఉండే అడిమామిడిపల్లి అంటే నా కళ్ళతో కొట్టి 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 రెక్క గుంజాల అత్త కోడళ్ళకు పంచాది నీళ్ళ కోసం. మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చినాక నల్లా పైపులు ఏ ముసలవ్వకు బాధ లేకుండా ఇచ్చింది. వీళ్ళు వచ్చినాక ఒకటి ఆయనతో ఫ్రీ బస్ పెట్టి అత్త కోడళ్ళకు పంచాది పెట్టింది. అత్తలేమో తోటలకు, కోడళ్ళేమో యాదగిరి గుట్ట వేములవాడ తిరుగుడికి అయింది ఫ్రీ బస్, అంతేనా? ఏ ఆగండి అన్న ప్లీజ్. కాబట్టి వస్తే అందరికి వస్తాయి. అయితే మీకు మొన్న చెప్పిండు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీఎం, తెలంగాణలో పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం అట. పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం. కేసీఆర్కి అవ్వకే ఇచ్చిండు పింఛన్, నేను పెద్దవ్వకిత్తా పెద్దయ్యకిత్తా, ఎన్నిత్తా? 4000 ఇత్తా. ఆ వీడియో తీయరా బాబు, అర్థమైందా? ఇచ్చిండా?
వచ్చినాయా? నేను బిడ్డ పెళ్లి చేస్తా, జీవన్ రెడ్డి ఖాళీ లక్షనే ఇచ్చిండు, 1,1016, 1,116 ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తాను. ఇచ్చిండ సొమ్ములు? ఇవవేనా? ఏ ఇవవే. పూసల ఇవి ఏమంటారు వీటిని? కావు ఇవి మన కమ్మలుగా బుడి గివి గివి అవే రేవంత్ రెడ్డి ఇచ్చినాయి గివి కావా? నేను ఇస్తా అంటేనేమో నాది నాకు మీకేందంటే ఇక కేసీఆర్ ఇచ్చిన ఎట్లన్నా వస్తాయి 2000, వీడేదో 4000 ఇస్తాడు, మొగులకు ముఖం పెట్టి సుత్తురు. అంతేనా? అంతేనా కాదా? వచ్చినాయి మరి 4000. ఈ తులం బంగారం కూడా అందరికి వచ్చినాయట కదా మీకు. దాస పెట్టుకొని వచ్చారు, తోటలకు తెచ్చుకుంటారు. 5 రింగులు, ఇగో 5 రింగులు ఉన్నాయి, వెండి రింగులు. ఇది అయిందా? ఇక ఆయత నీళ్లు 2 రోజులకు ఒక్కసారి వస్తున్నాయి. కరెంటు మంచిగా పోతుందా? మరి అన్నారు కదా కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి, జీవన్ రెడ్డి పోవాలి. నన్ను మనోళ్ళు మీరు వేసిర్రు, వేసిన కాడికి వెయ్యనో లేస్తేనే ఓడిపోతుంది కదా నేను. ఇప్పుడు ఏమైంది? కరెంటు పోతుంది, కరెంటు పోతుంది, దోమలు మంచి గుర్తున్నాయి. మరి కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. వచ్చిందా? రాత్రంతా కరెంటు పోయింది. వాస్తవేనా? పోతూనే ఉన్నది, నిద్ర పడతలే. ఇంతకుముందు పంకకో దానికో దీనికో అది చేస్తుంటే ఇంత పంకలు పెట్టుకుని పండుకుంటున్నామా లేదా? ఇక రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా ఇచ్చిండ 12,000. గీళ్ళు 12,000 కదా అందరు. రైతు కూలీలు అంటే ఎవరు? మొన్నటిదాకా మీరు ఏమనుకున్నారు? అగో బీఆర్ఎస్లో ఉండి రైతులకు ఇత్తురు, ఉన్నోడికే ఇస్తారా అని అన్నారు. అనగానే ఈయన ఏం చెప్పిండు? రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తా ప్రతి నెల అన్నాడు. ప్రతి పంటక సంవత్సరానికి 12,000 ఇచ్చిండా? ఏ మీ అందరికి పడ్డాయి బ్యాంకులలో పైసలు. అవ్వ కట్టిటో ఆలోచిస్తున్నావు, బ్యాంకులు ఉన్నాయి ఎట్టనా పైసలు? ఏం దిక్కులేవు, ఇండ్లకు లేవు. అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్ముకొని ఆయన ఈ ఊర్లో గంగాధర్ గౌడ్ మాట నమ్ముకొని, ఆ బీజేపీ మన సర్పంచ్ ఉండే కదా ఆయన మాటలు నమ్ముకొని అటు పోతుంది. నన్ను ఇడిసబెట్టి ఊరోళ్ళు. నేను ఎన్ని మీరు న్యాయం బట్టే గంగలకు పోతారు, ఇంకా న్యాయం బట్టి ఉండకపోతే మీరంతా నామందేనా? అయితే ఆయన చెప్పిన మాటలు, ఈయన అరవింద్ బీజేపీ, ఈయన ఓ ఇద్దెత్తా అద్దెత్తా పసుపు బోర్డు తెత్తా, ఇండ్లు కట్టిస్తా, మామిడి పెళ్ళికి జాగలిత్తా, ఇవన్నీ చెప్పి బీజేపీ తెచ్చిర్రా? ఏదన్నా పెట్టినాం ఇచ్చినామంటే పోయిన 10 ఏళ్ళలోనే ఇచ్చినాం కదా, వాస్తవమా కాదా? ఆర్మూర్లో 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన, ప్రతి ఆడబిడ్డ మన బిడ్డ డెలివరీ అయితే 50,000 తక్కువ చేయించిన, ఒక్క రూపాయి లేకుండా డెలివరీ చేయించిన. మన మామిడి పిల్లలు కూడా కొన్ని వందల మంది డెలివరీలు అయ్యారు. నేను తెచ్చిన 100 పడకల ఆసుపత్రి, ఎలివేసులు అన్నిటికంటే ఎక్కువ ఇగో తినకు 2 లక్షల రూపాయలు చేయించాను. గిట్ల ఈ మనిషిని చూడు, ఆయన ఇయ్యలేదు, ఆయన ఇచ్చిన 2 లక్షలు ఇట్లా వేల మందికి ఇచ్చిన, 20,000 మందికి దగ్గర దగ్గర దవాఖానలు. అన్నిటికంటే ఎక్క మీ మంచికి చెడుకున్నా కదా, నేను మీ బాధలలో ఉన్నా కదా, మీ ఇంట్లో ప్రాబ్లం వస్తున్నా కదా, అంతేనా కాదా? ఒకటే అబద్ధాలు చెప్పి ఆయనగా రైతులకు రైతు బంధు ఇస్తా, బోనస్ ఇస్తా, వడ్లు కొంటా, రైతు కూలీలకు పైసలు ఇస్తా, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఆయన మాటలకు ఒక్కొక్క నిమిషం చూపిస్తా, వినిపిస్తా చూడు. వినిపించినాక నేను మాట్లాడు.
ఇంకొక పథకం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి, 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉన్నట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
మెడలు ఉన్నదా? ఉన్నదా?
పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000.
వాళ్ళకు ఉపాధి అంటే
స్పష్టంగా ఏ మాత్రం శశపిశలు లేకుండా, అనుమానం లేకుండా, పదాలు అటు ఇటు కాకుండా పేర్చి కూర్చి ప్రజలకు స్పష్టంగా చెప్పినాము. భూ యజమానికి వచ్చే 15,000 భూ యజమానికి వస్తాయి. కౌలు భూ యజమానులు 58 లక్షల మంది ఉన్నారు చిన్న సన్నకారు రైతులు కలిసి. కౌలు రైతులు కౌలు రైతు చట్టం తెచ్చినప్పుడు నమోదు చేయించుకునేది 15 లక్షల మంది. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చినా కూడా మళ్ళీ నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి చట్టబద్ధత కాంగ్రెస్ పార్టీ చేసింది. సో వాళ్ళందరినీ తీసుకొని ఒక 60 లక్షలు రైతులు ఉన్నారు అనుకుంటే, ఒక 15 లక్షలు వీళ్ళు ఉన్నారు అనుకుంటే 75 లక్షల మంది అవుతారా, 80 లక్షల మంది అవుతారా, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఎలాంటి అనుమానం లేదు. భూ యజమానికి 15,000 వస్తుంది ఎకరాకు, కౌలు రైతుకు కూడా 15,000 వస్తుంది. కాబట్టి ఏ వాళ్లకు వీళ్లకు ఎలాంటి ఏమంటారు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏం లేదు.
తేడా లేకుండా ఇస్తాడు ఇచ్చి ఇక
ఇప్పటికైనా ఒక కన్ను చూడు మమ్మలను.
ఒక్క అదే ఇక మళ్ళీ ఇదే కాకుండా ఆ బిడ్డకిత్తా, కోడలికిత్తా, అత్తకిత్తా, ఆయక్క తల్లికిత్తా, అత్తకిత్తా, తల్లికిత్తా, యారాలకిత్తా, వియంకురాలకిత్తా. ఎంత ఆడోళ్ళందరికీ 2500 ఇస్తా. అది కూడా చూపిస్తా ఒక్క నిమిషం. ఆయన మాటలు వినాలి.
పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేసిన ఆయనకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల 2,500 రూపాయలకు ఈ ఆడబిడ్డలకు మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో 2,500 వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
వచ్చినాయా 2500?
2000 అయిందా? రైతులంటే ఇక రైతుల రుణమాఫీ అయితే అది పెద్దది, ఇంకా అది వేరే విషయం. ఇట్లా చేస్తా అని చెప్పి ఇంకా ఆడబిడ్డలకు స్కూల్ పట్టిండు, మమ్మల్ని ముంచిండు. ఫ్రీ బస్ అనగానే ఇక నన్నే ముంచి నేను ఓడగొట్టుతారు కదా. ఆడలకు ఫ్రీ బస్ అనగానే అత్త కోడలంతా అంటే పోసి ఫ్రీ బస్ అంటే యాడ గంగలకు పోతామా? యాడికి పోతాం? నువ్వు పోతే నీ మన్మడ ఇడికి వస్తాడు. మన్మరాలు అయితే ఎట్లన్నా ఇత్తిమి 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి బస్ కిరాయిలు ఉండే లక్ష ఇచ్చినప్పుడు ఇక అంతా అటు పెట్టి మొగులకు తులం బంగారము, మహాలక్ష్మి, స్కూటీలు, ఇండ్లు, మన్ను మజడం అన్నీ ఉన్నాయి లేని చెప్పి మమ్మల్ని ముంచి ఇప్పుడు 4 నెలల కాలమైంది. సరే 100 రోజులు అన్నాడు. 100 రోజులు పోని గంగలో 140 రోజుల కన్నా వేయాలి కదా. చేయకుండా మళ్ళీ ఏమంటుండు, 15 ఆగస్టుకి ఎత్తా అంటుండు. అవ్వకు బువ్వ పెట్టినోడు చిన్నవ్వకు బంగారు గాజులు ఇస్తాడు, చేస్తాడా? ఇస్తాడా? అవ్వకే బువ్వ కదా. ఆమె ఏమంటుంది, ఆమెతో గీడు నాకు బువ్వ పెట్టలేడు, వాళ్ళ అవ్వకే గీడిస్తాడా అంటారు. అంటారా అన్నారా? గింత తీరులో మాకు పెడతాడా? ఇప్పుడు ఇయ్యడట. మళ్ళీ ఎలక్షన్ 13వ తారీఖు అయిపోయినాక మళ్ళా గుద్దిపించుకొని మళ్ళీ అటు పోతా అనుకున్నా.
మళ్ళీ ఇది అట్లనే తప్పుతాడు.
నమ్ముతారా? ఇక మీరు నమ్ముతారా?
నమ్మ నమ్మ
ఎన్నికలు అయితే ఎవరైనా వస్తాడా మన దగ్గరికి? వస్తారా? నేను 10 ఏళ్ళు మీ మంచి చెడుకున్నా, మీకు దవాఖానాలు చూపించిన, మీ సావులకు వచ్చిన, పెళ్లిళ్ళకు వచ్చిన, ఊర్లో మంచి చెడులకు వచ్చిన, మీతోనున్నా.
నీ మంచి వ్యక్తి నువ్వు ఇది ఏదా ఓడిపోయినా నువ్వు వచ్చి నువ్వు మాట్లాడేందుకు ఎంత మంచోడు అంటే మాకు తెలుసు. ఇక ఇప్పుడు
అది ఓడిపోయినా, నేను ఓడిపోయినా గెలిచినా బతుకున్నంత కాలం నేను వచ్చేంత వరకు ఆర్మూర్ ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నువ్వు మరి ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు అంటే మాకు ఎంత గొప్ప అయింది.
అర్థమైందా మీకు? ఇది మేము వచ్చినాం. వాడు నచ్చిందా బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు అత్తడా?
అట్లా మరి నేనంటున్నా. మరి
నేను ఎన్ని పెళ్లిళ్లకు, ఎన్ని పేరంటలు, ఎన్ని పందిర్లకు వచ్చినా ఈ ఎట్లా పని చేసిర్రు వీళ్ళంతా? రోడ్లు బీడ్లు
ఆ తెలుగు వస్తాడు, తెలుగు లేకుంటే రాడు.
ఇగో రోడ్లన్నీ సారు ఇప్పుడు మామిడిపల్లిలా మస్తు బీద వాళ్ళు ఉన్నారు, ఇండ్లు లేక బాగా ఇట్లా ఏడుస్తోళ్ళు ఉన్నారు మస్తు మంది.
అదే అది నాకు తెలుసు, అదే నేను చేపిస్తా.
ఇక ఇండ్లు మాత్రం కావాలా, ఏది కాకుండా.
ఇప్పుడు మన ప్రభుత్వం లేదు, మళ్ళీ వస్తుంది, మీరే గెలిపిస్తారు, మళ్ళీ ఎమ్మెల్యే అయితే మీ దయ వల్ల. మళ్ళీ ఇప్పుడు ఎంపీకి బాజిరెడ్డి గోవర్ధన్ 13 తారీఖు ఉన్నాయి. 13 తారీఖు మనం వెయ్యాల ఓటు, కారు గుర్తుకు వెయ్యాల. తెలంగాణ తెత్తిమి
ఇప్పుడు అందరికి వచ్చేది నాకు
అందరికీ
అట్లంటే
అంతే, అందరికీ
పెద్ద మాకత్తా
13 తారీఖు నాడు మళ్ళీ వేయాల.
అందరికీ ఓట్లు 13 తారీఖు నాడు, మే 13. అంతేనా?
14 రోజులు ఉన్నాయి అంతే.
ఇప్పుడు నేను మీకు మొన్న ఎట్లా చేసిన, నేను ఇంటింటికి యాదికున్నదా లేదా అన్ని విషయాలు తెలుసు మీకు. గివిడి కా నుంచి గవిడి దాకా అన్ని తెలుసు.
ఇటు తింటే అటు చేతి కడిగి అంతేనా? నేను బాధపడా. ఒక్కసారి ఓటమి గెలుపు అనేది మన మధ్య మధ్యలో ఆగిపోయినట్టు. అమాస పోయినాక పున్నం రాదా? ఇప్పుడు నాది పున్నం ఉండే, ఇప్పుడు అమాస వచ్చింది, అలాగే వచ్చింది అమాస. మళ్ళీ ఏది రావాలా? మళ్ళీ పున్నం ఎవరు? మళ్ళా కరెంట్ కావాలా, మంచి నీళ్ళు కావాలా, తాగునీళ్ళు కావాలా, కళ్యాణ లక్ష్మి కావాలా, సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే మళ్ళీ నేనే కావాలా. కావాలా వద్దా? బాజిరెడ్డి గోవర్ధన్ ఎంపీగా కావాలా. కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ రావాలా. అందుకోసం ఊర్లలో పాటలు పాడుతున్నారు, సారే రావాలి కారే రావాలి అంటారు, అంతే కదా. అందుకోసం నేను ఏమంటున్నా అంటే మీ అందరికీ లేట్ అవుతుంది. ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా? సావులు కూడా ఉన్నాయి. నేను ఎంపీడీఓకి చెప్తా, కలెక్టర్కి చెప్తా. నేను నందిపేటలో ఆరుమూర్ల 9కే బంద్ రోజు. ఈ ఇచ్చే 50-100 రూపాయలకి ఎందుకే ఇంతకంత? నేను ఎంపీడీఓ సార్కి చెప్తా, ఉన్నాడు ఆయన. నేను ఎంపీడీఓ మేడమేనా? మన మేడమే.
ఎండలకు ఎండ దెబ్బ కొట్టి వాళ్ళ మా ఊళ్ళో ఒక ఆయన చనిపోయిండు.
బాగా ఎండలు కొడుతున్నాయి, మంచిది కాదు. 100 రూపాయలు ఇచ్చే గుర్తు మనదేం గుర్తు? కారు గుర్తుకి మనదేం గుర్తు? మనదేం గుర్తు? అవ్వా మనదేం గుర్తు? అక్క అన్నా మనదేం గుర్తు? మనదేం గుర్తు? గుర్తుకే జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. అంతే కదా, అన్ని ఇస్తాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మనదేం గుర్తు? అమ్మ మనదేం గుర్తు? మనదేం గుర్తు? అరే పెట్టు, మనదేం గుర్తు? మనదేం గుర్తు?
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అమ్మ రండి అత్తే అక్క రా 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 రా. మళ్ళా ఇక పాత రోజులు వచ్చినాయి నాకు. మళ్ళా దా, మళ్ళా గెలిపించుడే మీరు ఇక నన్ను. దా,
ఏ రండమ్మా, వచ్చి వేసుకోండి.
జై తెలంగాణ.
సార్తో
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మనదేం గుర్తు?
కారు గుర్తు,
మనదేం గుర్తు? మనదేం గుర్తు?
కారు గుర్తు, కారు గుర్తుకే, కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే, మనదేం గుర్తు, మనదేం గుర్తు? కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. స్లోగన్స్ గట్టిగా, కేసీఆర్ గారి నాయకత్వం.
కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కారు కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జీవన నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
బంగారం లేదు, ఉన్న కళ్యాణ లక్ష్మి కూడా పోయింది. అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం ఊడిపోయినట్టు అయింది. ఇలా గ్రామ గ్రామాన్న నేను వాళ్ళని నెక్స్ట్ రైతు బీమా, ఎవరన్నా రైతు ఆకస్మికంగా చనిపోతే రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడదని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. వారు చెప్తే ఆ రోజు ఎక్కడ చనిపోయినా వారి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇచ్చాం. కానీ ఇలా దురదృష్టవస్తు రైతు బీమానే లేకుండా చేసిండు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రైతు బంధుతో పాటు రైతు భరోసా కూడా ఇస్తాను, రైతు కూలి
భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000.
ఇది వాళ్ళకి ఇస్తా అని చెప్పాడు, వాళ్ళకి ఇవ్వకపోవడం.
స్పష్టంగా
ఈ విధంగా ఈ యొక్క పథకాలను గ్రామ గ్రామాన మేము వీడియోల ద్వారా, టీవీల ద్వారా, మా ఫోన్ల ద్వారా ఎన్నికల ప్రచారంలో భాగంగా గల్లీ గల్లీకి తిరిగి మేము ప్రచారం చేస్తూ ఉంటే, బిడ్డ కళ్యాణ్ అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం ఊడిపోయినట్టు అయిపోయింది, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి రావట్లేదు, 10,000 రైతు బంధు ఇస్తా అన్నాడు, 15,000 రైతు బంధు అన్నాడు, ఉన్న రైతు బంధే బంద్ అయిపోయింది.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
తులం బంగారం అన్నాడు. ఈ విధంగా ఏ పథకాలు కూడా అమల్లో లేవు. కాబట్టి మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ పథకాలన్నీ హామీలను మీరు వెంటనే అమలు చేయాలి. రైతులకు ఇస్తాన్న 15 ఆగస్టు కాదు, ఇప్పుడే ఈ మనం 15 ఆగస్టుకి ఇచ్చినా సరే అని మా హరీష్ రావు గారు ఛాలెంజ్ చేశారు. చివరికి 15 ఆగస్టు కన్నా 2 లక్షల రుణమాఫీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒకవేళ ఇవ్వకపోతే హరీష్ రావు గారు చెప్పినట్టుగా మీరు రాజీనామా చేయాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా చెప్పిన పథకాలు ఏవి కూడా అమలు చేయకుండా అమలు కాని హామీలు ఇచ్చి మమ్మల్ని ప్రజల్ని బోల్తా కొట్టించి మోసపూరిత హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఎక్కువ రోజులు కూడా ఉండడని చెప్పి అటు బీజేపీ వాళ్ళు అంటూ ఉన్నారు, ఇటు ప్రజలు కూడా అంటూ ఉన్నారు. కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా మళ్ళీ సారే కావాలి, కేసీఆరే కావాలి, కారే రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటారు. కాబట్టి మరి నిజామాబాద్ జిల్లానే కాదు, మొత్తం 14 ఎంపీలు మేము గెలవబోతా ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో కూడా ఇక్కడ ఎంపీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మా నియోజకవర్గంలోని మొత్తంకు మొత్తం 7 నియోజకవర్గాల్లో జిల్లా అధ్యక్షుడిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరందరూ కూడా కారు గుర్తుకే ఓటేసి పెద్ద ఎత్తున మరి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాలని మరి కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై.